Super star Krishna కొడుకు ప్రిన్స్ మహేష్ బాబుకు ఫ్యాన్స్ భారీగానే ఉన్నారు. ఎక్కువ శాతం ఆడవాళ్ల కంటే వాళ్ళకి మించి మగవాళ్ళు కూడా ఉన్నారు. ఆయన ఎప్పుడు ఎక్కడ కనబడతారా అని ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు కూడా. అయితే లక్కీగా హైదరాబాద్లో లక్డీ కపూల్ అమరావతి థియేటర్ వద్ద మహేష్ బాబు షూటింగ్ జరుగుతోంది. అది తెలుసుకున్న ఫ్యాన్స్ ఆయనను చూడటానికి పెద్ద ఎత్తున జనాలు ఆ థియేటర్ వద్దకు చేరుకున్నారు. ఆయన్ని చూడాలని ఫ్యాన్స్ ఆందోళన చేశారు. మహేష్ అభిమానులకు గత 2 ఏళ్లుగా ఆయన మొహం చూపించకుండా నిరాకరిస్తున్నారని అభిమానులు ఆరోపిస్తున్నారు. ఈసారి ఎలాగైనా మా హీరోని చూడాలి అని పట్టుబట్టి అక్కడే తిష్ట వేసి కూర్చున్నారు. మహేష్ బాబు ఇప్పుడు బిజీగా ఉన్నారు, ఆయనను చూడటానికి వీలు ఉండదు అని మహేష్ పర్సనల్ సెక్రటరీ పరుచూరి కోటి వాళ్ళను అడ్డగించి అదుపులో పెట్టారు. దీంతో ఫ్యాన్స్ కు విపరీతమైన కోపం వచ్చి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహేష్ బాబు మరో దారిలో వెళ్లిపోవడంతో అభిమానులు అక్కడే బైఠాయించారు. తీవ్ర గందరగోళం కూడా సృష్టించారు. ఇక విషయం వారి చేతిలో నుంచి దాటిందని తెలుసుకున్న ఆ టీం అంతా పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి హుటాహుటిన చేరుకుని అక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరినీ సముదాయించి అక్కడి నుంచి నెమ్మదిగా పంపించారు.
को हटाओ।